అందరికీ నమస్తే అండి. దాదాపుగా రెండు నెలల నుంచి కూడా ఎన్నో ఎంతో రాజకీయ ఉత్కంఠ, ఎన్నో మలుపులు, ట్విస్టులు, క్యాంపులు, మలేషియా, సింగపూర్ లాంటి చోట్ల శిబిరాలు అండ్ గోవా, బెంగళూరు లాంటి చోట్ల కూడా రిసార్ట్లలోకి శిబిరాలు. సో ఇవన్నీ వాళ్ళ సీటు కాపాడుకోవడానికి వైసీపీ వాళ్ళు ఖచ్చితంగా అక్కడ గెలిచి పట్టు బలం పెంచుకోవాలని కూటమి. ఇట్లా దాదాపుగా ఒక నెల నెల పదిహేను రోజుల నాటకీయ పరిణామాల మధ్య ఈరోజు Greater Visakhapatnam Municipal Corporation G V M C mayor ఎన్నిక జరిగింది. అంటే మేయర్ మీద అవిశ్వాస తీర్మానం పడింది. అవిశ్వాస తీర్మానంలో కూటమి నెగ్గింది. డెబ్భై నాలుగు మంది సభ్యులు, ఇంక్లూడింగ్ కోఆప్షన్ మెంబర్స్ కూడా, పదకొండు మంది కోఆప్షన్ సభ్యులతో సహా డెబ్భై నాలుగు మంది అవిశ్వాస తీర్మానానికి మద్దతు పలుకుతూ ఆ మేయర్కి వ్యతిరేకంగా ఓటు వేయడంతో వైసీపీ మేయర్గా ఉన్న ఆమె దిగిపోవాల్సి వచ్చింది. సో మొత్తానికి ఈ సీటు కూటమి ప్రభుత్వానికి దక్కిందనమాట. సరే, ఇన్ని నాటకీయ పరిణామాలు జరిగాయి కదా, ఇంత ఉత్కంఠ, ఇంత రాజకీయం జరిగింది కదా, కేవలం దీనికి ఇంకా ఉన్న కాల పరిమితి కేవలం పది నెలలు మాత్రమే. పది నెలలు అయినా సరే ఎందుకు ఎందుకు ఇంత నాటకీయ పరిణామాలు జరిగాయంటే అదొక ప్రెస్టీజియస్, అదొక రాజకీయం అక్కడ అంతే. పది నెలలు అయినా సరే వాళ్ళకి ఆ సీటు కావాలి, మేయర్ సీటు కావాలి. ఇందులో అంటే వైసీపీ వాళ్ళు కూడా మ్యాక్సిమం ప్రయత్నించారు ఆ సీటు కాపాడుకోవడానికి, వాళ్ళ పార్టీలో ఉన్న కో కార్పొరేటర్ల పార్టీ మారకుండా ఉండడానికి. కానీ పవర్ ముందు ఇవేమీ చల్లవు. కూటమి అంటే జనసేన వైపు నుంచి జనసేన వాళ్ళు గట్టిగానే ట్రై చేశారు, టీడీపీ వైపు నుంచి టీడీపీ వాళ్ళు గట్టిగానే ట్రై చేశారు వైసీపీలో ఉన్న కార్పొరేటర్ని మ్యాక్సిమం లాక్కోవడానికి. ఒకేసారి ఒక పదకొండు మంది కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. ఆ తర్వాత జనసేనలో ఒక నలుగురు జాయిన్ అయ్యారు. నిన్నటికి నిన్న బెహరా ఫ్యామిలీ వాళ్ళేమో జనసేన పార్టీలో జాయిన్ అయ్యినట్టున్నారు నిన్న మొన్న. యాక్చువల్లీ ఈ బెహరా ఫ్యామిలీ నుంచి ఇద్దరు ఉన్నారు కార్పొరేటర్లు, వాళ్ళు టీడీపీలో జాయిన్ అవ్వాల్సింది, కానీ అక్కడ వెస్ట్ ఎమ్మెల్యే గారికి వీళ్ళకి కొంచెం గ్యాప్స్ ఉన్నాయి, పడట్లేదు, అందుకని వాళ్ళు జనసేనలో జాయిన్ అయ్యారనమాట. సో ఓవరాల్గా కూటమి ప్రభుత్వానికి అయితే దక్కింది. దీనిలో రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నిక జరిగినప్పుడు, అంటే జీవీఎంసీ ఎలక్షన్స్ జరుగుతున్న జరిగినప్పుడు మొత్తం తొంభై ఎనిమిది డివిజన్లకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాభై ఎనిమిది గెలుచుకుంది, తెలుగుదేశం పార్టీ ముప్పై డివిజన్లు గెలుచుకుంది, జనసేన పార్టీకి మూడు, ఇండిపెండెంట్లు నాలుగు, బీజేపీ ఒకటి, సిపిఐ ఒకటి, సిపిఎం ఒకటి, మొత్తం మీద ఈ తొంభై ఎనిమిది ఇలా వచ్చే రిజల్ట్స్. ఈ దాదాపుగా ఈ మూడున్నర ఏళ్లకు పైగా వైసీపీ వాళ్ళు బాగానే పరిపాలించారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అనేక మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు టీడీపీ, జనసేన దక్కించుకుంటున్నాయి కదా. సో దానిలో భాగంగానే విశాఖపట్నం మీద కూడా కన్నేశారు. విశాఖ మేయర్ మీద అవిశ్వాస తీర్మానం ఎప్పుడో పెట్టారు, వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, కోర్టు కూడా అవిశ్వాస తీర్మానానికి నోటీస్ ఇచ్చింది, పర్మిషన్ ఇచ్చింది. వాళ్ళు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఈరోజు డేట్ తీసుకొని ఈరోజు పెట్టారనమాట. సో ఇక్కడ మనం ఓవరాల్గా చూసుకుంటే అంటే కూటమికి ఉన్న వాళ్ళైతే, అంటే టీడీపీ తరపున గెలిచిందేమో ముప్పై మంది, జనసేన ప్లస్ బీజేపీ కలుపుకుంటే ప్లస్ వాళ్ళ దగ్గర వచ్చిన ఈ స్వతంత్రులు కలుపుకుంటే ముప్పై ఎనిమిదే. కానీ ఈరోజు వచ్చిన ఓట్లు దాదాపుగా ఇంకొక ముప్పై ఆరు ఓట్లు ఎక్స్ట్రా వచ్చాయి. ఈ ముప్పై ఆరులో కోఆప్షన్ ఒక పదకొండు తీసేస్తే దాదాపుగా ఇరవై ఐదు మంది పార్టీ మారారు. వైసీపీ నుంచి గెలిచి టీడీపీలోకి జనసేనలోకి పార్టీ మారారనమాట. సో ఇంత మారడానికి కారణం ఏమిటి, దీనిలో ఏం పనిచేశాయి? ఇందులో వాళ్ళకి మెయిన్లీ ఒకటండి, అధికారం పవరు అంటే ఈ సీట్ అంత ఈజీగా మారదు. దీనికి ఈ పది నెలల పాటు వాళ్ళకు కొన్ని వర్క్స్ ఆఫర్ చేశారు, కొన్ని పదవులు ఆఫర్ చేశారు. ఇందులో అయితే కొంతమంది ఈ బెహరా ఫ్యామిలీ ఉన్నారు కదా, వాళ్ళు ఆ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆశిస్తున్నారంట. అంటే అట్లా మేబీ ఇన్ఛార్జి ఇస్తారా లేదా అనేది పక్కన పెడితే వాళ్ళకి మాత్రం ఎంతో కొంత బెనిఫిట్ ఉంటుంది. ఈ అంటే వర్క్స్ కొన్ని ఉంటాయి, జీవీఎంసీ లిమిట్స్లో కొన్ని డెవలప్మెంట్ వర్క్స్ ఉన్నాయి. ఆ వర్క్స్ ఇవ్వడం కానీ, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి నామినేటెడ్ పదవులు కొన్ని ఇవ్వడం కానీ, ఈవెన్ ఈ జీవీఎంసీ పదవీ కాలం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు కూడా ప్రయారిటీ ఇవ్వడం కానీ, ఇట్లా ఈ పార్టీ మారిన వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. పార్టీలో మొదటి నుంచి ఉన్న వాళ్ళకంటే కొత్తగా పార్టీలోకి వచ్చిన వాళ్ళు, ఎందుకంటే ఆపత్కాలంలో ఆదుకున్నారు కదా, ఆపత్కాలంలో అవసరమైనప్పుడు వచ్చారు కదా, కాబట్టి వీళ్ళకి కొంచెం విలువ ఎక్కువ ఉంటుంది. సో ఓవరాల్గా వైసీపీ కూడా మ్యాక్సిమం ట్రై చేశారు. బొత్స సత్యనారాయణ గారు ప్లస్ ఆ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ కొంతమంది, ఈ ఈ మధ్య శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ కూడా మ్యాక్సిమం ట్రై చేశారు వైసీపీ నుంచి జంపింగ్స్ లేకుండా. వాళ్ళు కూడా డబ్బులు ఖర్చు పెట్టారు, కార్పొరేటర్లను బెంగళూరు, గోవా తరలించారు, ప్లస్ విదేశాలకు కూడా కొంతమందిని తరలించారు. కానీ వర్కౌట్ అవ్వలేదు అంతే. ఏదైనా చెప్పుకున్నాం కదా, పవర్, అధికారం ముందు ఏదీ నిలవదనమాట. రాజకీయం అంటే పవర్, పవర్ అనేది ఎండింగ్ పాయింట్, డెస్టినేషన్ అది. సో దానికి వెళ్ళడానికే వీళ్ళందరూ రెడీగా రాజకీయాల్లో ఉంటారు. అందులో ఈ రోజుల్లో ఎమ్మెల్యే, ఎంపీ స్థాయి వ్యక్తికే పార్టీ పట్ల ఎమోషన్ ఉండదు. అటువంటిది ఒక సాధారణ కార్పొరేటర్కి ఏముంటుంది? అందులో ఒక పది నెలలు పదివే కదా. అందుకని చాలామంది వెళ్ళిపోయారనమాట. Thank you.